Loksabha స్పీకర్కు లేఖ రాశారు ఏఐసీసీ చీఫ్, రాజ్యసభ ప్రతిపక్ష నేత Mallikarjuna Kharge. తమను పార్లమెంట్లోకి వెళ్లనివ్వకుండా బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారని ఆరోపించారు. కొందరు బీజేపీ ఎంపీలు తమను తోసేశారని చెప్పారు. ఘటనపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. Parliament ముందు జరిగిన తోపులాటలో బీజేపీ ఎంపీలకు గాయాలయ్యాయి. Loksabha స్పీకర్కు లేఖ రాశారు ఏఐసీసీ చీఫ్, రాజ్యసభ ప్రతిపక్ష నేత Mallikarjuna Kharge. తమను పార్లమెంట్లోకి వెళ్లనివ్వకుండా బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారని ఆరోపించారు. కొందరు బీజేపీ ఎంపీలు తమను తోసేశారని చెప్పారు. ఘటనపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. Parliament ముందు జరిగిన తోపులాటలో బీజేపీ ఎంపీలకు గాయాలయ్యాయి. Loksabha స్పీకర్కు లేఖ రాశారు ఏఐసీసీ చీఫ్, రాజ్యసభ ప్రతిపక్ష నేత Mallikarjuna Kharge. తమను పార్లమెంట్లోకి వెళ్లనివ్వకుండా బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారని ఆరోపించారు. కొందరు బీజేపీ ఎంపీలు తమను తోసేశారని చెప్పారు. ఘటనపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. Parliament ముందు జరిగిన తోపులాటలో బీజేపీ ఎంపీలకు గాయాలయ్యాయి. Loksabha స్పీకర్కు లేఖ రాశారు ఏఐసీసీ చీఫ్, రాజ్యసభ ప్రతిపక్ష నేత Mallikarjuna Kharge. తమను పార్లమెంట్లోకి వెళ్లనివ్వకుండా బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారని ఆరోపించారు. కొందరు బీజేపీ ఎంపీలు తమను తోసేశారని చెప్పారు. ఘటనపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. Parliament ముందు జరిగిన తోపులాటలో బీజేపీ ఎంపీలకు గాయాలయ్యాయి.